ఇప్పుడు కుటుంబాలుగా ఎలాగ మనం దేవుళ్ళు కట్టుకోవాలి, ఎలాగ మనము ఆ పవిత్రంగా నిర్దోషులుగా బ్రతకాలి అంటే, ఇదిగో దేవుడు మాటలు చెప్పున బ్రతికిన భక్తులు మన కళ్ళ ముందు ఆయన మనసులో మాటలను జీవ గ్రంథంలో రాయించాడు కనుక మనం చదవాలి, వాటిని చూసి నేర్చుకోవాలి. ఈ విషయాన్ని చూసుకున్నాం. ఈయన బాల్యం నుంచి కూడా దేవుడు అంటే దైవ భక్తులు పెరిగిన వ్యక్తి, దైవ ప్రేమికులకు పరిచారం చేసే ఒక గొప్ప పరిచర్య చేసే భక్తుడుగా, ఒక శిష్యుడిగా ఈయన జీవితం మనం చూడగలం. అంటే ఈయన కుటుంబాన్ని కట్టుకునే ముందు ఎంత భక్తిపరుడుగా ఉన్నాడనేది మనం చూ చూడగలిగితే, యెహోషువ అనే ఈ యొక్క శిష్యుడు దేవుని ఇల్లు అంతటిలో నమ్మకంగా ఉండే వ్యక్తి ఎవరండి? మోషే గారు. ఇతను దేవుని ఇల్లు అంతటిలో నమ్మకమైన వ్యక్తి, దేవునికి నమ్మకమైన వ్యక్తి మోషే గారు. ఆ మోషే గారికే పరిచయం చేశాడండి ఈయన, నమ్మకమైన వారిగా పరిచర్య చేశారంట అండి. ఇప్పుడు దేవుడికి నమ్మకంగా ఉంటే దేవుని సేవకులకు కానీ దేవుని చేత నడిపింపబడుచున్న వారికి పరిచర్య చేస్తే యెహోషువ గారు చేశారంటే చేశారండి. దేవుని ప్రజలను కనాను, దేవుడు చెప్పిన కనాను నడిపించే ప్రయాణంలో మోషేకి నమ్మకంగా ఉన్నాడు, కుడి భుజంగా ఉన్నాడు, రైట్ హ్యాండ్ అంటే మనం ఆయనకు నమ్మకంగా ఉన్నాడు. ఆ ఒక ఒక బోధ పట్ల కానీ, ఒక గురువు దగ్గర కానీ, లేకపోతే ఒక ఉపాధ్యాయుడి దగ్గర కానీ, లేకపోతే ఒక సంఘ కాపరి దగ్గర కానీ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ నమ్మకం. యెహోషువ గారిని ఈ సందర్భంలో ఆలోచిస్తూ యెహోషువ గారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే నమ్మకం.